ఓం శ్రీ సాయిరామ్. ద్వారకామాయిలో ధుని ఎదురుగా ఉన్న సాయిబాబా ద్వారకామాయి చిత్రపటం గురించి మీకు తెలుసా అండి? అయితే వినండి. ఈ తైలవర్ణ చిత్రలేఖనాన్ని ప్రఖ్యాత కళాకారుడు శ్యామారావు రామచంద్ర జైకర్ రూపొందించాడు. ఆయన్ని మోరేశ్వర్ ప్రధాన్ షిరిడీకి తీసుకుని వచ్చారు. మొదట్లో ప్రధాన్ జైకర్ బాబా యొక్క 2 చిత్రాలను తయారు చేయమని కోరాడు. అయితే బాబాను కలిసిన తర్వాత బాబా ప్రేమగా ఇలా చెప్పాడు. బాబా స్వయంగా ఆదేశించిన మేరకు జైకర్ మరిన్ని చిత్రలేఖనాన్ని గీయడానికి ప్రేరణ పొందాడు. ఏమని చెప్పారు బాబాగారు? మరిన్ని చిత్రాలు వేయండి, నేను ప్రతి మూలలోనూ నివసిస్తాను అని చెప్పారండి బాబాగారు. బాబా మహాసమాధి చెందిన తర్వాత ఈ చిత్రపటాన్ని సాయిబాబా సంస్థానానికి సమర్పించి ద్వారకామాయిలో బాబా కూర్చున్న ప్రదేశంలోనే ప్రతిష్ఠించారు ఈ చిత్రాన్ని. ఈ చిత్రలేఖనం ద్వారా బాబా ప్రత్యక్ష అనుమతితో తయారు చేయబడినదండి ఈ చిత్రం. ఇది సజీవ ఉనికిని ప్రసరిస్తుందని నమ్ముతారు. ప్రేమతో భక్తితో చూసే భక్తులకు తరచు బాబా అనుగ్రహాన్ని ఆయన తమ ముందు భౌతికాన్ని ఉన్నట్లుగా భావిస్తారు. సంవత్సరాలుగా లెక్కలేనన్ని భక్తులు ఈ చిత్రాన్ని ఆయన ద్వారా చిత్రం ద్వారా ఆయన లీలలను చూశారండి. బాబా జీవితకాలంలో భక్తులు ఆయన అనుమతి లేకుండా షిరిడీ వదిలి వెళ్ళలేదండి. వారు ద్వారకామాయికి వచ్చి బాబా ముందు నమస్కారం చేసి ఆయన ఊదిని తీసుకొని ఆయన ఆశీర్వాదాలు స్వీకరించి ఆపై తిరుగు ప్రయాణాన్ని ప్రారంభించారు. నేటికి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఈ చిత్రం ముందు అనుమతి కోరుతూ ఊదిని తీసుకొని సురక్షితమైన మరియు విజయవంతమైన ప్రయాణంతో నమ్మకంతో బయలుదేరతారు. జైకర్ గీసిన అసలు పెయింటింగ్ ఇప్పుడు ద్వారకామాయిలో లేదండి. ఎక్కడుందయ్యా అంటే బాబాగారి మ్యూజియంలో భద్రపరచబడింది. అయితే దాని కాపీనే ద్వారకామాయిలో భక్తుల దర్శనం కోసం ఏర్పాటు చేశారు. ద్వారకామాయి బాబా చాలా ప్రసిద్ధి చెందిన చిత్రం అండి. సాయిబాబా యొక్క అత్యంత ప్రసిద్ధి మరియు చెందిన చిత్రాల్లో, ప్రియమైన చిత్రాల్లో ఇది ఒకటిగా మారిందండి. ఆ విధంగా ద్వారకామాయిలో బాబా చిత్రం శాశ్వత ఉనికిని ప్రసరింపచేస్తూ ఉంది. భక్తులకు ఆయన జీవితకాలంలో ప్రసాదించిన అదే భరోసాను, ప్రేమను కూడా, ఆశీర్వాదాలను కూడా ఇస్తూ ఉంది ఈ ద్వారకామాయి చిత్రపటం. కావున మన పూజా మందిరాలన్నిటిలోనూ ద్వారకామాయి చిత్రపటం పెట్టుకుని పూజ చేసుకుంటే మనకు అదే విధంగా బాగా కలిసి వస్తుందని గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు మహారాజు గారు తన జీవిత కాలంలో అనేక మంది సాయి భక్తుల గృహాల్లో ద్వారకామాయి చిత్రపటాన్ని మోహన్ రావు గారు ప్రతి భక్తుడి ఇంట్లో పూజా మందిరంలో ద్వారకామాయి చిత్రపటం ఉండాలని నిర్దేశించి కొన్ని వందల వేల ఫోటోలు ఆయన స్వయంగా తయారు చేయించి అందరి ఇళ్లలో ఇచ్చారండి పూజా మందిరంలో పెట్టుకొని. ఆ విధంగా ద్వారకామాయి చిత్రపటానికి అంత విశిష్టత ఉంది. స్వస్తి.